ఖాళీ కడుపులకి కాస్త అన్నం పెడదామన్న నినాదంతో పాలకొల్లు పట్టణ ప్రాంతంలో 2015 నవంబర్ 17వ తేదీన ప్రారంభమైన విశ్వమానవవేదిక నిత్యాన్నదాన కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతుంది. 3139వ రోజు విశ్వమానవవేదిక సభ్యులైనటువంటి కోళ్ల సింహాద్రి గారు, కోళ్ల శ్రీను గారు కలిసి విశ్వమానవవేదిక నిత్యాన్నదానం టీం ఆధ్వర్యంలో భోజనాలు పంపిణీ చేయడానికి స్వచ్ఛందంగా విచ్చేసి తమ సేవల్ని అందించారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. విశ్వమానవవేదిక నిత్యాన్నదానాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న విశ్వమానవవేదిక వ్యవస్థాపక సభ్యులు గుంపుల రవి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.